అందరికీ హాయ్. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే నేను సండే కాబట్టి మంచిగా ఎంజాయ్ చేయడానికైతే మేము ఆటో ఫేర్ వెళ్ళాము. ఒకటి కొంటే ఒకటి ఫ్రీగా అయితే ఎలా ఉంటుందో, ఒక పని కోసం వెళ్తే ఇంకొక పని అయిపోయి రెండు పనులు చూసుకొని వచ్చామన్నమాట. అదేంటో మొత్తం పూర్తిగా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. పూణే నుంచి ముంబై రూటు హైవేలో వెళ్తున్నాం అనమాట. ఎందుకు వెళ్తున్నామంటే ఇక్కడ చూస్తున్నారు కదా, లోనావాలా ముంబై వెళ్ళే రూట్ అనమాట ఇది హైవే. మా పాప ఎగ్జామ్కి సైనిక్ స్కూల్కి ఎగ్జామ్కి అయితే తీసుకెళ్తున్నాము. సండే అనమాట. సో సండే అని చెప్పేసి నిన్న పాప కోసం అని చెప్పేసి మేము వెళ్ళామన్నమాట. ఎలాగూ ఎగ్జామ్కి రాపియడం కోసం చెప్పేసి వెళ్ళాలి కదా అని చెప్పేసి మా ఆయన నన్ను కూడా రమ్మన్నాడు. సో ఇది మొత్తం అంతా ముంబై వెళ్ళే రూట్ అనమాట. అంటే ముంబై వెళ్ళేది. అక్కడే మా పాపకి అంటే ఒక 1 అవర్కి గ్యాప్ ఉంది ఎగ్జామ్ దగ్గర. సైనిక్ స్కూల్కి అందరూ ఆర్మీ పిల్లలు వస్తారు. అది వచ్చేసి మనం ఎగ్జామ్ రాయాలి, వస్తుందో రాదో తెలియదు కానీ మనమైతే ప్రిపేర్ చేయాలి కదా. సో ఎగ్జామ్ రాయడానికి అయితే పేరెంట్స్ మొత్తం అందరూ వచ్చారనమాట. మెయిన్ రోడ్లో ఇది మౌంటైన్ స్కూల్ అనమాట. ఇది వచ్చేసి ఈ స్కూల్లో ఎగ్జామ్ అనేది సెంటర్ ఇచ్చారనమాట. ఇక్కడ ఎగ్జామ్ రాపించడానికి వచ్చేసాము. చాలామంది ఉన్నారు, ఫుల్ అయితే పేరెంట్స్ వచ్చేసారు. కార్లు, బైక్లు, అలాగే స్కూటీల మీద, ఇంకా ట్రైన్కి కూడా వచ్చారనమాట. మేమైతే స్కూటీ మీదనే వచ్చేసాము. ఇది వచ్చేసి మౌంటైన్ సెంట్రల్ స్కూల్ అనమాట. ఇందులో ఎగ్జామ్ రాస్తుంది మా పాప, చిన్న పాప. సో అలా ఎగ్జామ్కి పంపించేసిన తర్వాత ఓన్లీ సండే రోజు మాత్రమే పెట్టారు. అయితే ఎగ్జామ్ వచ్చేసి 1:30కి స్టార్ట్ అయిపోతుంది, 5కి వాళ్ళకి వదిలేస్తారనమాట. అప్పటి వరకు ఏం చేయాలి, ఇక పేరెంట్స్కి అయితే స్కూల్లోకి అయితే అలౌడ్ లేదు, బయటకి ఎక్కడికైనా వెళ్ళి వెయిట్ చేయాలి సాయంత్రం వరకు, లాంగ్ జర్నీ కాబట్టి. అందుకోసం అని చెప్పేసి ఎలాగో లంచ్ టైం అయిపోయిందని చెప్పేసి పాపని ఎగ్జామ్కి పంపించేసి పేరెంట్స్ అందరూ రెస్టారెంట్స్కి వచ్చేసి ఇలా లంచ్ టైంలో లంచ్ చేస్తున్నాం అనమాట. సో మా ఆయన అయితే ఇంకా రోజు ఇంట్లో వంట చేసేసి మిషన్ కొట్టి అలసిపోతానని చెప్పేసి నేను వంట చేసేసి ప్యాక్ చేస్తానంటే వద్దని చెప్పాడు. ఒక్కరోజైనా రెస్ట్ ఉండాలని చెప్పేసి వద్దన్నాడు. అందుకోసం అని చెప్పేసి మేము ఇలా రెస్టారెంట్కి వచ్చేసి అండ్ ఇందులో రోటీ తీసుకున్నాను. సండే కాబట్టి నాన్ వెజ్ ఉంటుంది, కానీ మనం వచ్చిన పని ఏంటి అది బాగోదని చెప్పి సెంటిమెంట్స్ తోటి నేనైతే వెజ్ పన్నీర్ తీసుకున్నాను. మా ఆయన మష్రూమ్ కర్రీ తీసుకున్నాడు అనమాట. చాలా బాగుంది ఇక్కడ. అంటే ఈ రెస్టారెంట్ వచ్చేసి అమృత నేమ్ అనమాట. అయితే చాలా బాగుంది టేస్ట్ మాత్రం, ఇంట్లో మనం ఎలా చేస్తామో సేమ్ అలాగే ఉంది. ఇంతో పాటు అప్పడం ఒకటి, ఇంకా వెజ్ పన్నీరు, అలాగే తందూరి రొట్టె తీసుకున్నాం అనమాట. అప్పుడప్పుడు ఇలా బయట పిల్లలతోటి హస్బెండ్ తోటి ఇలా టైంపాస్ చేస్తే చాలా బాగుంటుంది. రోజు ఇల్లు మిషను అదే కదా, కానీ అప్పుడప్పుడు ఇలా ఉంటే నాకు కూడా చాలా హ్యాపీగా ఉంటుందన్నమాట. సో మొత్తానికైతే ఫుడ్ మాత్రం చాలా బాగుంది. ఇంకా రొట్టితో పాటు కొంచెం అన్నము దాల్ తీసుకున్నాము.
అలా తీసేసుకొని మొత్తానికి అయితే తినేసామన్నమాట. ఇంకా తిన్న తర్వాత చేయి కడుక్కోవడానికి అయితే మంచిగా వేడి వేడి నీళ్ళు ఇచ్చేసారు. దాంతోపాటు ఒక నిమ్మకాయ కట్ చేసి ఇచ్చారనమాట. ఇక మా ఆయన జోకులు అంటారా, పాపం జోకుల మీద జోకులు వేస్తున్నాడు. తింటూ టైంపాస్ అలా స్లోగా టైంపాస్ అయితే ఒక హాఫ్ అన్ అవర్ ఇట్లా హోటల్లో అయితే మామూలుగా అందరూ మాతో పాటు వచ్చిన పేరెంట్స్ అందరూ ఇక్కడికే వచ్చారనమాట. అంటే ఆ స్కూల్ పక్కనే ఇది ఉందన్నమాట. తెలుగు వాళ్ళు మొత్తం అంటే ఆర్మీ స్కూల్ వాళ్ళు ఉన్నారు, కొంతమందికి సింధులు కూడా ఉంటారనమాట. అలా తినేసి ఇంకా ఏం చేయాలి, సాయంత్రం 5 వరకు కదా, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ అన్నట్టు ఒక పని మీద వస్తే ఇంకొక పని చూసుకొని వెళ్దామని చెప్పేసి ఎలాగో టైం ఉందని చెప్పేసి 5కి ఎగ్జామ్ వదులుతారు కాబట్టి అప్పటి వరకు ఏం చేద్దామని చెప్పేసి ఇక్కడ దగ్గరలో ఉన్న ప్లేస్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి మొత్తం కొండ ప్రాంతం అనమాట. ఈ పేరు కూడా కొండమేళ అని అంటారంట, మాకైతే తెలియదు. కానీ అక్కడ ఎక్కడ బోర్డు కూడా పెట్టలేదు. అందరూ మేము గూగుల్లో సెర్చ్ చేసేసి చాలామంది వెళ్తుంటే మేము కూడా వెళ్ళాము. ప్లస్ మా పాప కూడా చెప్పింది అక్కడ ప్లేస్ బాగుంటుందని, వాళ్ళు గూగుల్లో చూసారు కాబట్టి. సో ఇలా అయితే వచ్చేసాము. చాలా బాగుంది. అసలు ఈ కొండ చూడగానే బాహుబలి సినిమా గుర్తొచ్చిందనమాట. మొత్తం కొండ అంతా రాళ్ళే అనమాట. ఎక్కడ చూసినా సరే వాటర్ ఫాల్స్, అలాగే వాటరు, మొత్తం మట్టి అనేది అస్సలు లేదు. పెద్ద పెద్ద కొండ రాళ్ళు అనమాట అన్నీ. అలాగే మూవీ తీసుకోవడానికైతే చాలా బాగుంటుంది ప్లేస్. నాకైతే చాలా బాగా నచ్చింది. ఫుల్ ఎంజాయ్ చేస్తా. ఇంకా వాటర్ చూడగానే ఊరుకుంటానా, అస్సలు ఊరుకోను. అలాగే కాసేపు అలా వీడియో తీసుకుంటూ టైంపాస్ అయితే చేసామన్నమాట. చూడండి ఇక్కడ నుంచి చాలా అంటే మొత్తం చాలా పెద్ద ప్లేస్ అనమాట. అన్నట్టు ఇంకా మెయిన్ చెప్పేది ఏంటంటే ఆర్మీ స్కూల్లో చదువుతున్నారు కదా పిల్లలు, అయితే ఫిఫ్త్ క్లాస్ నుంచి అలాగే నైన్త్ క్లాస్కి మనం ఇప్పుడు ఫిఫ్త్ క్లాస్లో ఎగ్జామ్ సైనిక్ స్కూల్కి రాస్తే సిక్స్త్ నుంచి 12th వరకు వాళ్ళకి మొత్తం మనం ఫీజు అంటే సీట్ రావాలన్నమాట అందులో. అలాగే బాబుకి వచ్చేసి రాపడానికి కుదరలేదు, నెక్స్ట్ టైం వాడికి ట్రై చేస్తాము 8th క్లాస్లో. ఇప్పుడు పాప 8th class కాబట్టి సైనిక్ స్కూల్కి ఎగ్జామ్ అనేది ఉంటుంది. అది అందులో మనకి పాస్ అయితే మళ్ళీ కొంచెం ఇంత మనకి సీట్ రావాలి, అందులో అమౌంట్ కూడా పే చేయాలన్నమాట మనం. ఎగ్జామ్ వస్తే లక్కీ, కానీ వచ్చినా రాకపోయినా ఎగ్జామ్ పాస్ అయినా ఫెయిల్ అయినా మామూలుగా రాకపోయినా నేను మీకు చెప్తాను, షేర్ చేసుకుంటాను. కానీ మన ప్రయత్నం మనం చేయాలి. మేమైతే ప్రిపేర్ చేసాము. చాలా మందికి అంటే ఇన్ని సీట్లను ఉంటాయన్నమాట సైనిక్ స్కూల్కి. సైనిక్ స్కూల్ అంటే ఇంకా మామూలుగా అయితే ఆర్మీ వాళ్ళకి తెలిసే ఉంటుంది. మనకి 12th వరకు మొత్తం అంతా వాళ్ళే చూసుకుంటారు. వాళ్ళ 5 ఇయర్స్ వరకు చదివితే పక్కా అందులో జాబ్ కూడా ఉంటుందని తెలుసు. సో మిస్ అవ్వకూడదని మేము కూడా ట్రై చేస్తాము. లక్కీ ఛాన్స్ వస్తే ఓకే, లేకపోతే లేదు. అలా అని చెప్పేసి రాదు అని చెప్పి ఏది మనకు చేత కాదని చెప్పేసి మనం గమ్ముగా కూర్చుంటే అది అవ్వదు. మన ప్రయత్నం మనం చేయాలి. అలా మొత్తం అంతా తిరిగేసి వచ్చిన తర్వాత ఎగ్జామ్కి టయానికి అయిపోయిన టయానికి వచ్చేసాము. ఎగ్జామ్ టైంకి ఎక్కడెక్కడ ఉన్న పేరెంట్స్ అందరూ ఎక్కడికి వెళ్ళారో ఏమో కానీ ఎంతమంది వచ్చారో అంతమంది స్కూల్ని మొత్తం అంతా పేరెంట్స్కి అయితే అలౌట్ చేయలేదు. కానీ ఆ టయానికి మాత్రం వచ్చేసారు. అలా వచ్చిన తర్వాత పాపని తీసుకొని వచ్చామన్నమాట. ఇది ఇవాళ విశేషాలు ఏంటో చూసారు కదా. పాపకి ఎగ్జామ్ రాపిచ్చేసి అలా అవుట్ ఆఫ్ ఏరియాలో తిరిగేసి మంచిగా ఎంజాయ్ చేశాను అనమాట.
రెండు పనులు చూసేసుకొని వచ్చేసాము. సండే అయితే ఫుల్ ఎంజాయ్ చేసామన్నమాట.